జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! ప్రకాష్ రెడ్డి అన్న నాయకత్వం వర్ధిల్లాలి! నాయకత్వం వర్ధిల్లాలి! ప్రకాష్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి!
అట్లే కండువాలు వేసుకుంటాడు, అట్లే నిలబడుకున్నాను. మనం కాదు తమ్ముడు, ఆదికి పోదామా?
పోదాం ఆడికి.
ఆపోజిట్ లైట్ అబ్బా.
రాలే, లైటింగ్ వస్తుంది, లైటింగ్ వస్తుంది కదా, క్లారిటీ వస్తుంది.
వెనక లైటింగ్ వస్తుంది, రాదు.
ఈ పక్కన తీసుకున్నాం.
అదే మీరు చెప్తే, మేము చెప్తే తిడతారు.
నా, నా, నా కన్వీనర్ నా. నా.
నీ వాటికన్నా పో.
నువ్వు నేను వస్తా.
ఫోటోలు, ఫోటోలు.
హరేనా, నా హరేనా. ఫోటో రాదు, లైటింగ్ ఎక్కువ వస్తుంది. రాదు, ఇట్లా మలుకోవాలా, ఇట్లా మలుకోవాలా, ఇట్లా.
అసలు ఏంది కనపడదు.
ఏం తీసేద్దాం? అన్నా. జరుపుకోదు. స్వామి.
వెడల్పు నిలబెట్టు.
నా కాదు, ఇంకా జరపలేదు సైడ్కి. నువ్వు కాదు, ఇంకా ఎనికి పోమని అంతే కదా, ఇంకా ఎనికి పోమని అంతే. నా అరేనా ఎనికి పోమను కాదు, ఇంకా ఎన్నికి పోనట్లా, ఇంకా ఎన్నికి జరగండి. అది చేయలే.
మీరు పోండి అన్నగా.
భాషాభాయ్
కన్నడ
అందరూ కాదు,
నేను పైకి లేపుతా పక్కన.
పూర్తిరా. నా మీరు జరగండి, ఎన్నికి జరగండి.
అంత కవర్ అవుతుంది.
అదే అదే అందుకే అందుకే అదే అదే. లేదు వస్తాను బస్ ఇంకా వెనక్కి రాబోయ్. దీన్ని ఎక్కు, దీన్ని ఎక్కు, దాన్ని ఎక్కు పోయి వెనకాల. రైట్ వచ్చినారు.
కొద్దిగా లోన్ పోయినా కండవాళ్ళు కనపడినాయి. నువ్వు.
సాక్షి మధ్యలో ఒకటి కొట్టి
మూడు ఇచ్చేయి. అప్లోడ్కి ఇచ్చేయి సబ్బా సబ్బా. అప్లోడ్కి అప్లోడ్కి
మూడు పట్టుకునేసి మూడు పట్టుకునేసి
అప్లోడ్కి.
సైడ్ అన్న భాష.
పెట్టు తీసుకో
ఈరోజు
మాట్లాడుతున్నా.
రాప్తాడు నియోజకవర్గంలో చెన్నెకొత్తపల్లి మండలం ముష్టికోవిల గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శంకరప్ప గారి ఆధ్వర్యంలో దాదాపుగా ఒక 20 కుటుంబాల వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. వారందరినీ హృదయపూర్వకంగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం పార్టీలోకి. తెలుగుదేశం పార్టీ ఇంకా 3 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే ఎన్నికలకు ముందు వారి కార్యకర్తలకు భరోసా కల్పించారో ఆ భరోసాను నిలబెట్టుకోవడంలో ఆ పార్టీ విఫలమైంది, ఆ పార్టీ నాయకత్వం విఫలమైంది. కేవలం అధికారము కొందరికే చుట్టంగా మారింది. కొందరు అక్రమ సంపాదనలకు మాత్రమే ఈరోజు ఇంతమంది వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇచ్చినటువంటి అధికారం ఉపయోగపడుతోంది. కానీ సామాన్య ప్రజలకు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ అది ఉపయోగపడటం లేదనే అభిప్రాయంతో సీనియర్ నాయకులు శంకరప్ప గారు మరియు నాగరాజన్న, అశ్వత్థన్న, అక్కులప్ప మరియు దాదాపుగా 20 మంది సీనియర్ నాయకులందరూ కూడా గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కుటుంబం వీళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. తప్పనిసరిగా ఈరోజు పార్టీలోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా అగ్రతాంబూలము ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలన్న లక్ష్యంతో వచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ కూడా తొలి తిరుగుబాటుదారులుగా మేము గుర్తిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా నుండి జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా వీళ్ళకి ఆ గుర్తింపు ఉంటుందని హామీ ఇస్తాము. అదేవిధంగా ఇదే స్ఫూర్తితో ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇటువంటి పరిస్థితి, రాప్తాడు నియోజకవర్గంగా అనంతపురం జిల్లాలో కానీ ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. మేము ఏదో అనుకొని మేము గెలిపించినాము, కానీ ఈరోజు పరిస్థితి చూస్తే మా చేతుల్లో ఏమీ లేదు, మా గ్రామంలో గౌరవం లేదు, హామీ ఇచ్చిన పథకాలు రావడం లేదు, ప్రజల్లో తిరిగేటువంటి పరిస్థితి లేదు. కానీ గ్రామానికి ఒకరిద్దరిని దగ్గర పెట్టుకుని వాళ్ళ పెత్తనం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్ప ప్రజల్ని కార్యకర్తల్ని పట్టించుకోవడం లేదని స్థానిక ఎమ్మెల్యేల మీద ప్రతి దగ్గర కూడా ఒక వ్యతిరేకత ఉంది. అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలో కూడా పరిటాల సునీత మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. ఈ మధ్య కాలంలో అనేక సందర్భాల్లో వార్తల్లోకి ఎక్కడం జరిగిందామె. పాపంపేట ప్రాంతంలో దాదాపుగా 2000 కోట్ల రూపాయల విలువైన భూముల్ని అక్రమ రిజిస్ట్రేషన్ల ద్వారా ఆర్జించేటువంటి ప్రయత్నం చేసినారు. దాన్ని పెద్ద ఎత్తున ప్రజలు ఉద్యమించడము, ప్రభుత్వము కిందికి దిగి వచ్చి ఆ రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడము, దానికి సంబంధించినటువంటి బాధ్యులైనటువంటి అధికారులను సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా హంద్రీనీవా కాలువ లైనింగ్ కార్యక్రమాలు ఏదైతే చేపట్టడం జరిగిందో దానివల్ల భూగర్భ జలాలు పడిపోవడం జరుగుతూ ఉందనేది కూడా ఇప్పట్లో ప్రజలు గమనించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నియోజకవర్గంలో శాంతి భద్రతల సమస్యలు వచ్చినాయి. రామగిరి మండలంలో కురువ మజ్జిగ లింగమయ్య గారి హత్య కావచ్చు, రాప్తాడులో సావిత్రమ్మ నారాయణ రెడ్డిల హత్య కావచ్చు, అనేక సందర్భాల్లో ప్రజల నుంచి ఒక నిరసన అనేది వ్యక్తమవుతోంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు కేవలం అమరావతికే ఆయన తీసుకొచ్చిన 3 లక్షల కోట్ల అప్పును కూడా వినియోగించే ప్రయత్నం చేయడము, మిగిలిన 12 జిల్లాల్లో కూడా, ఉమ్మడి 12 జిల్లాల్లో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి మచ్చుకైనా కానరాని పరిస్థితిలోకి రాష్ట్రాన్ని నెట్టవేయడం, ఫలితంగా ఎక్కడ కూడా ప్రజల దగ్గర మనీ సర్క్యులేషన్ కనపడడం లేదు. గతంలో జగనన్న ఉన్నప్పుడు పథకాలు వస్తా ఉంటే నెలకు ఒక పథకం ద్వారా డబ్బులు వచ్చేది, అందరి జేబుల్లో డబ్బులు తిరిగేవి, చిన్న చిన్న వ్యాపారస్తులు బతికేవారు. ప్రజలు వేడి నీళ్ళకు సన్నీళ్లు తోడనేటట్లు ప్రజలు కూడా వాళ్ళు ఉపాధి హామీ ద్వారా వచ్చిన కూలి డబ్బులు లేకపోతే వ్యవసాయం ద్వారా వచ్చిన డబ్బులకు తోడు జగనన్న ఇచ్చే పథకాల డబ్బులు తోడయ్యేటివి, బతికేవాళ్ళు. పార్టీలు అనేది లేకోకుండా అందరికీ అన్ని విధాలుగా చదువులకు కావచ్చు, వైద్యానికి కావచ్చు, ఇబ్బంది లేకుండా ప్రజలు బతికేటువంటి పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి వాతావరణమే ఉంది. రాప్తాడు నియోజకవర్గం నుంచి తొలి తిరుగుబాటుదారులుగా బయటకు వచ్చిన శంకరప్ప గారికి, వారి సమక్షంలో వారితో పాటు వచ్చినటువంటి 20 కుటుంబాల వారికి కూడా సవినయంగా ఆహ్వానిస్తాను పార్టీకి. ఇదే ఒరవడితో రాబోయే కాలంలో మరింత పార్టీని మరింత పటిష్టం చేసుకుని జగనన్నను ముఖ్యమంత్రి చేసేదానికి అందరం కూడా కంకణబద్దులై ఉంటామని తెలియజేస్తాం. జై జగన్.
ప్రకాష్ రెడ్డి అన్న గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి అన్న గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి అన్న గారి నాయకత్వం. జై జగన్.
బియ్యాలు వచ్చినారా? ఎంతమంది వచ్చినారు? ఎంత కూర్చోండి. అవునా?
అన్నా, వస్తాను.